ఇశ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబురాండ్రతో వ్యభిచారము చేసినప్పుడు మరి కోపించుకొని దూత ద్వారా తెగులు పంపించి 24,000 మందిని అక్కడ చంపినట్టు. ఎందుకు? వ్యభిచారం చేసినందుకు. అది మరి ఆ దూత యొక్క క్యారెక్టర్. ఆ దూత అయితే వ్యభిచారం చేసిన వాళ్ళని అప్పుడే చంపేసింది. మరి యేసుక్రీస్తు వారి కాలంలో కూడా శాస్త్రుల పరిచయులు ఒక వ్యభిచారం చేసినటువంటి స్త్రీని తీసుకొస్తే యేసుక్రీస్తు వారు ఏమన్నాడో అంటే ఆ దూతకి ఇదిగో యేసుక్రీస్తు వారికి ఎంత తేడా ఉందో మీరు గుర్తించాలి. శాస్త్రులను పరిచయులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడింది కాబట్టి ఇదిగో ఈ స్త్రీని గురించి నువ్వేమి చెప్పుచున్నావు? మోషే అయితే ఇలాంటి స్త్రీలను రాళ్లతో కొట్టమని ఆజ్ఞాపించాడు కదా, నీవైతే ఏం చెప్పుచున్నావు అని చెప్పి ఆయన అడిగినప్పుడు ఆయన అంటున్నాడు మాట, మీలో పాపము లేనివాడు, మీలో పాపము లేనివాడు, పాపము చేయనివాడు ఎవరైనా ఉంటే మొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పాను. అప్పుడు వారు మరి ఎవ్వరు కూడా ఆమె మీదకి ఒక రాయి కూడా వేయకుండా అందరూ కూడా ఎవరి పాపాలను వాళ్ళు తెలుసుకొని మేము నీతిమంతులం కాదు, మేము నీతిమంతులం కాకుండా వాళ్ళ అంతరాత్మతో గద్దించి అందరూ ఆమె మీద రాయేయకుండా వెళ్ళిపోతారు. అప్పుడు యేసుక్రీస్తు వారు అమ్మా, యేసుక్రీస్తు వారి యొక్క క్యారెక్టర్ ఏంటంటే ఒక వ్యభిచారం చేసినటువంటి స్త్రీని కూడా అమ్మా అనడం అనేది మరి యేసుక్రీస్తు వారి యొక్క తత్వం. ఆ దూతేమో మరి అతిక్రమాన్ని సహించేవాడు కాదు, ఓర్చుకునేటవాడు కాదు ఆ దూత. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు నిజంగా ఆయన నిజంగా ధర్మశాస్త్రం ప్రకారంగా ఏ తప్పు లేకుండా ఆమెను శిక్షించేటువంటి అధికారం కలిగిన వాడు యేసుక్రీస్తు వారు. అయితే ఆయన ఏమంటున్నాడు తెలుసా? అమ్మా, వారు ఎక్కడున్నారు? ఎవరును నీకు శిక్ష విధించలేదా అన్నప్పుడు ఆమె లేదు ప్రభువా అనేను. అందుకు యేసు, నేనును నిన్ను శిక్షించను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పాను. కాబట్టి ఈయన పాపాన్ని క్షమించి ఓర్చుకునేవాడు.